Hi friends, welcome to Star Vtv. సెలబ్రిటీలకు విపరీతమైన ఫాలోయింగ్ క్రేజ్ ఉంటుందన్న సంగతి తెలిసిందే. వారు ఏ పని చేసినా అతిపెద్ద సంచలన వార్తగా కనిపిస్తూ ఉంటుంది. ఇక సెలబ్రిటీల పెళ్లి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. వారి పెళ్లి ఫిక్స్ అవ్వకముందు నుంచే గాసిప్స్ మొదలైపోతూ ఉంటాయి. ఇక సెలబ్రిటీలు కూడా తమను ఎంతో అభిమానించే ఫ్యాన్స్ విషయంలో కేర్ఫుల్గా ఉంటారు. ఇక కొంతమంది సెలబ్రిటీలు తమ ఫ్యాన్స్ని ఏకంగా పెళ్లి చేసుకున్నారు కూడా. అలా ఫ్యాన్స్ని పెళ్లి చేసుకున్న సెలబ్రిటీల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాధవన్ సరితా బీజ్రే. తమిళ నటుడు మాధవన్ తన భార్య సరితను కమ్యూనికేషన్స్ స్కిల్స్ క్లాస్లో కలిశారట. సినిమాల్లోకి రాకముందు నుంచే మాధవన్ కమ్యూనికేషన్ స్కిల్స్ క్లాసులు చెప్పేవారట. అలా మొదలైన పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. విజయ్ సంగీత. ఇళయ దళపతి విజయ్ కూడా తన అభిమానిని పెళ్లి చేసుకున్నారు. ఆయన తన భార్యని షూటింగ్ ప్లేస్లో కలిశారట. విజయ్ అంటే ఇష్టమని ఆమె చెప్పడంతో ఆటోగ్రాఫ్తో పాటు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారట. అలా వీరి పరిచయం మొదలై పెద్దల అంగీకారంతో పెళ్లికి దారితీసింది. ఇషా డియోల్ భరత్ దత్తాని. భరత్ దత్తాని ఓ పెద్ద బిజినెస్ మాత్రమే కాదు, ఇషాకి పెద్ద ఫ్యాన్ కూడా. వీరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇకపోతే రజనీకాంత్ లత. సూపర్ స్టార్ రజనీకాంత్కు ఉన్న లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి చెప్పాల్సిన పని లేదు. ఆయనను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన అమ్మాయి ఆయన ఫ్యాన్ లతాతో ఆయన ప్రేమలో పడ్డారు. వీరిద్దరూ ఫిబ్రవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తిరుపతిలో వివాహం చేసుకున్నారు. రాకేష్ ఖన్నా డింపుల్ కపాడియా. డింపుల్ కపాడియా రా రాజేష్ ఖన్నాను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అప్పటికే రాజేష్ సినిమాలకు దూరం అయ్యారు. కానీ ఆయనపై ఉన్న అభిమానంతో డింపుల్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.